ప్రస్తుతం ఏదైతే ఉన్నదో, ఏదైతే మనం అనుకుంటున్నామో, ఈ అనుకున్న వారంలో టీజీ అని ఏదైతే హై సెక్యూరిటీ ప్లేట్స్ అని చెప్తున్నారు, హై సెక్యూరిటీ ప్లేట్స్ చెప్పిన సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చారు. 2019 ఏప్రిల్ కన్నా ముందు ఏదైతే రిజిస్ట్రేషన్ అయినాయో ఆ వెహికల్స్ సంబంధించి 30 సెప్టెంబర్ వరకు మీరు దీన్ని కంప్లీట్గా మీరు ప్రాసెస్ ఏదైతే ఉన్నదో కంప్లీట్ చేసుకున్నారు. దానికి వాళ్ళు కొంచెం రుసుము కూడా చెల్లవలసి ఉన్నారు. First of all slot booking, ఆ స్లాట్ బుకింగ్ సమయంలోనే మనం 320 rupees to the vehicles up to 380 ఆ మోడల్ని బట్టి, ఇయర్ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్ మోడల్ని బట్టి.
అవును,
దాని తర్వాత 3 వీలర్స్కు 350 నుండి 450 వరకు, అలాగే 4 వీలర్స్కు 500 590 అంటే 600 నుంచి 700 వరకు, అలాగే కమర్షియల్ వెహికల్కు అంటే 6 నుంచి 800 వరకు, ప్లస్ ఇంకా ఏదైతే ఇంకా ఇతరత్ర 12 వెహికల్స్ అది లారీలు ఉంటాయి కదా, మల్టీ యాక్సల్స్ అవి ఏదో అంటారు, దానికి సంబంధించిన విపరీతంగా ఇది ఉన్నది.
అదే మల్టీ యాక్సిల్ మల్టీ.
అంటే దీని ద్వారా ఏంటంటే వీళ్ళకు ఒక విషయం ఏంటంటే ప్రజలకు ఈ భారం మోపడంలో మాత్రం ప్రభుత్వాలు ఎలాంటి వెనకడుగేస్తలేరు, భారం వేస్తున్నారు కానీ సరైన సదుపాయాలు అంతవరకు చేకూర్చగలుగుతున్నారా?
అది నిజంగా మీరు అన్నది $1 మిలియన్ క్వశ్చన్ అని మనం అంటాం కదా. ఏదైనా కూడా పథకాన్ని మనం తీసుకున్నప్పుడు ఒక మార్పు అనేది ప్రభుత్వం ఒకటి చేపట్టినప్పుడు మనం ఇటువంటి అంశాలనే మాటి మాటికి అనుకుంటూ ఉంటాం. ఎందువల్ల అంటే అట్ the very outset మనం we are civilian is made to pay something to the government, కానీ what type of benefit, what type of utility, what type of favourable things are happening to him అనేది నిజంగా పెద్ద క్వశ్చనే. ఇది ఏమవుతుందంటే ఒక సివిల్ సొసైటీలో ఉన్నప్పుడు కొన్ని అంశాలు చాలా కీలకంగా మారుతున్నాయి. ఈ హై సెక్యూరిటీ రిజిస్ట్రేషన్ ప్లేట్ అనేది ప్రైమా ఫేసీ ఒక మంచి కాన్సెప్టే, కానీ దీన్ని ఇలా చేయటం, ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ వెహికల్ని తీసుకెళ్ళి మళ్ళీ దానికి ఒక రిజిస్ట్రేషన్ లాగా ఒక రుసుము చెల్లించి మళ్ళీ దాన్ని రీవాలిడేట్ చేసుకోవటం, కొత్త ప్లేట్ దానికి ఫిక్స్ చేయించుకోవటం, ఇదంతా మీరు అన్నట్టు it will take nearly 1 or 2 days, it will cost him heavily. ఇంకొకటి taking the quantum of the vehicles, అది కూడా చాలా ముఖ్యమే. ఎందువల్ల అంటే 2019 అంటే ఇప్పటికి చూస్తే ఒక 6 ఇయర్స్కు ముందు వెహికల్స్ అంటే అవి ఇప్పటికి కూడా కొంచెం కొత్త వెహికల్స్గానే మనం అనుకోవచ్చు. మరి అలాంటి వెహికల్స్ ఎన్నో ఉంటాయి కాబట్టి వాటన్నిటిని స్ట్రీమ్ లైన్ ఎలా చేస్తున్నారు, ఇంకొకటి మనం వాటిని చేయాలి అంటే ఎంత టైం పడుతోంది, ఇది కంప్లీట్గా మనం ఆన్లైన్లోనే చేసుకోవచ్చా, ఆన్లైన్లో చేస్తే మధ్యలో ఎక్కడైనా స్ట్రక్ అయినప్పుడు how we have to get out of it అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సమ్టైమ్స్ మనీ ప్రాసెసింగ్ మనం సింపుల్గా తీసుకుంటే మనం తెలంగాణ గవర్నమెంట్లో పే చేసేటువంటి ఎలక్ట్రిక్ బిల్ కూడా మనం ఒక్కోసారి పే చేస్తున్నాం, కానీ అక్కడ నోటిఫై కావడం లేదు, రిజిస్టర్ కావడం లేదు.
ఎస్,
మళ్ళీ ఎప్పుడైతే ఆ డైరెక్ట్ యాక్సెస్ ఇచ్చి చెక్ చేసుకుంటున్నారో వాళ్ళు ఏమంటున్నారంటే అది ఇక్కడ మాకు రావటం లేదు, రిఫ్లెక్ట్ కావటం లేదు అని అంటున్నారు. అంటే కరెంట్ బిల్ విషయంలోనే ఇలా ఉంటే మనం ఇది చాలా పెద్ద ప్రాజెక్టు, ఒక పెద్ద మార్పు, మరి వెహికల్ విషయంలో రిజిస్ట్రేషన్ ప్లేట్స్ విషయంలో ఇంతమందికి మీరు ఒక డెలివరీ ఎప్పుడు చేస్తారు, అలాగే రుసుము చెల్లించిన తర్వాత డెలివరీ మధ్య గ్యాప్ టైం నిజంగా మీరు ఎంత పెడుతున్నారు, ఇవన్నీ అంశాలు ఇంకా కూడా క్లారిటీ లేదు. అలాగే ఇదంతా మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత పోస్ట్ సెప్టెంబర్ నిజంగా మీరు చెప్పినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఏ మేరకు అవి నిజంగా అక్కడ వాస్తవ రూపాన్ని దాలుస్తున్నాయనేటువంటిది కూడా చాలా పెద్ద క్వశ్చన్. ఎందువల్ల అంటే మనం చాలా విషయాల్లో చూసాం, కొన్ని పథకాల విషయాల్లో కానివ్వండి, అంటే we are not trying to pin point or focus upon any particular party. ఎందువల్ల అంటే 4 Sides TV అనేది కంప్లీట్గా out and out it's apolitical, అంటే it is completely non political media organization. మాకు ఎటువంటి అఫిలియేషన్ ఏ పార్టీతో ఉండదు కాబట్టి మేము స్వతంత్రంగా ఈ విధంగా మాట్లాడగలుగుతాం. ఏ ప్రభుత్వాన్నైనా కూడా నిలదీసేటువంటి గొంతుక మాది. ఆ నేపథ్యంలోనే ఈరోజు వచ్చినటువంటి పథకాన్ని మేము ఆహ్వానిస్తూనే దీంట్లో ఉన్నటువంటి సాధక బాధకాలేంటి, నిజంగా మీరు చెప్పినటువంటి విషయాలు వాళ్ళకు అందుతున్నాయా, అందకపోతే ఎవరిని కన్సల్ట్ చేయాలి. సపోజ్ ఈ మొత్తం ప్రక్రియ అంతా అయిపోయింది, post September somebody's vehicle which is changed to this new plate, high security registration ప్లేట్గా మార్చారు. మార్చిన కొన్ని రోజులకే that is lost అనుకోండి, or that vehicle is not found. మరి అప్పుడు మీ ట్రాకింగ్ సిస్టమ్ పనిచేస్తుందా? పని చేయకపోతే ఎలా దాని గురించి మనం రికవరీ ఎట్లా, ఆ ప్రాసెస్ ఏంటి, దీంట్లో ఫాల్ట్ ప్రూఫ్గా ఉంటుందా, లేకపోతే మనం ఎటువంటి మొడాలిటీస్ని తీసుకోవాలనేది చాలా పెద్ద డిస్కషన్. ఎందువల్ల అంటే మనం ఆర్టీఐస్ కానివ్వండి, అలాగే డిఫరెంట్ ఈ ఆర్గనైజేషన్స్ యొక్క వ్యవహారం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ వెళ్తే it is absolutely time consuming. We are not saying that they are not responsible అని మనం చెప్పలేం, not responding అని కూడా చెప్పలేం. రెస్పాండ్ అవుతున్నారు, రెస్పాన్సిబుల్గా ఉంటున్నారు, కానీ ఒక క్రిటికల్ మినిమం టైం అయితే తీసుకుంటున్నారు. మరి ఆ టైంను భరించేది ఎట్లా? ఇంకోటి, ఇప్పుడు somebody is not here in India, one who is in abroad or who has gone on some official work to some country అని అనుకోండి. ఈ మధ్య చూస్తున్నాం software companies they depute their employees to France or to Middle East or to many other countries. వాళ్ళు 1.5 year 2 year time అక్కడ ఉంటారు. మరి అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక్కడ ఫ్యామిలీస్తో సహా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి ఏమైనా వెసులుబాటు ఉందా, లేక కంప్లీట్గా ఆన్లైన్లోనే ఇటువంటి ప్రక్రియను వాళ్ళు చేపట్టాలా? అలాగే ఏజ్డ్ పీపుల్ ఉంటారు, సీనియర్ సిటిజన్స్ ఉంటారు, మరి వాళ్ళు ఇటువంటి ప్రక్రియకు వాళ్ళకి ఏమైనా మినహాయింపు ఉందా? వాళ్ళు చెల్లించేటువంటి రుసుములో కూడా is it a kind of flat system common to everyone, or there are some differences and there are some concessions and incentives given to specialized people? ఇప్పుడు హ్యాండిక్యాప్డ్ పీపుల్, పిహెచ్సిస్ ఉంటారు, మరి వాళ్ళ విషయంలో కూడా వాళ్ళు ఇటువంటి వాళ్ళు తీసుకోవాలి అంటే అది నిజంగా అంత ఈజీ టాస్క్ కాదు. అలాగే those who are having or suffering from long illness, incurable illness ఉంటుంది, మరి వాళ్ళ పరిస్థితిలో ఎట్లా? ఎందుకంటే రిజిస్ట్రేషన్ అయిన ఆ వ్యక్తి అక్కడ ఉండాలి అంటే ఫిజికల్ ప్రెజెన్స్ అవసరమా? ఇంకోటి డిజిటల్ సిగ్నేచర్ అనేది ఇక్కడ యాక్సెప్టబులా? ఇలాంటివన్నీ అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి వీటి విషయంలో కూడా ప్రభుత్వం క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను.
రైట్ సార్, ఒకసారి మన కృష్ణ.